TV999 news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో ఏఐసీసీ టీపీసీసీ పిలుపు మేరకు మరియు గడ్డం వినోద్ వెంకటస్వామి స్వామి ఎమ్మెల్యే బెల్లంపల్లి ఆదేశానుసారం మత్తమర్ సూరిబాబు మాజీ మున్సిపల్ చైర్మన్ బెల్లంపల్లి ముచ్చర్ల మల్లయ్య పట్టణ అధ్యక్షుడు బెల్లంపల్లి ఆధ్వర్యంలో పట్టణంలోని పాత బస్టాండ్ నుండి కాంటా ఏరియా వరకు జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి నిరసనగా కొవ్వొత్తులతో ర్యాలీ చేయడం జరిగింది. అలాగే మరణించిన 28 మంది భారతీయులకు నివాళులర్పించి వారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్లు, మాజీ కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ అన్ని విభాగాల కార్యకర్తలు, నాయకులకు పాల్గొనడం జరిగింది.
ఈరోజు కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాద దాడులకు మరణించినటువంటి, పహల్గాంలో మరణించినటువంటి మన 27 మంది అమరవీరులకు ఈరోజు కొవ్వొత్తుల ద్వారా గౌరవ బెల్లంపల్లి శాసనసభ్యులు గడ్డం వినోద్ గారి ఆదేశాల మేరకు నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ ఆత్మ శాంతి చేకూరాలని చెప్పి మౌనం కూడా పాటించడం జరిగింది. ఇది దేశంలో ప్రతి దేశంలో ఇట్లాంటి అరాచకమైన పాకిస్తాన్ చేస్తున్నటువంటి దాడులు చాలా దారుణం అని చెప్పి దేశమంతా వ్యతిరేకిస్తుంది. దానికి ఇంటెలిజెన్స్ బిఫోర్ ఉన్నప్పటికీ ఇప్పుడు భారతదేశంలో పాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వము ఆ ఇంటెలిజెంట్ రిపోర్ట్ను తీసుకోకుండా వాళ్ళ అసమర్థతతోనే ఈరోజు అంతమంది ప్రాణాలు కోల్పోయిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా అగ్రనాయకులు, కాంగ్రెస్ అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారు ఆల్రెడీ చెప్పడం జరిగింది. మీరు తక్షణమే చర్యలు తీసుకోవాలి, దెబ్బకు దెబ్బ తీయాలి, ఖచ్చితంగా తాడో పేడో తేల్చుకోవాలి, దానికి మేము కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మద్దతు తెలుపుతామని చెప్పి చెప్పిండ్రు. కాబట్టి బీజేపీ ప్రభుత్వానికి చెప్పేది ఒకటే, తాడో పేడో తేల్చుకోవాల్సిన సమయం వచ్చింది. తప్పకుండా మనం ఏదో మన బలం చూపించుకోవడానికి ఖచ్చితంగా వాళ్ళకు దెబ్బకు పై దెబ్బ మనం కొట్టాలని చెప్పి పర్మనెంట్గా ఇంకోసారి భారతదేశం వైపు కన్నెత్తి చూద్దామంటే వాళ్లకు కూర్చోబడేటట్టు చేయాలని.
కింద జరిగిన కాశ్మీర్ 28 మందిని మరి పాకిస్తాన్ గుండాలు హతమార్చినందుకు మరి కాంగ్రెస్ పార్టీ, భారతదేశ Congress party, Indian Congress party మరి పిలుపు మేరకు ఈరోజు రేవంత్ రెడ్డి గారు, మరి పిసిసి అధ్యక్షులు మరి మహేష్ కుమార్ రెడ్డి గారు, మా ఎమ్మెల్యే గడ్డ వినోద్ గారి పిలుపు మేరకు బెల్లంపల్లిలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఇంత పెద్దన పాకిస్తాన్కు వ్యతిరేకంగా, కాశ్మీర్కు అనుకూలంగా మరి మేము ఈ ఉద్యమాన్ని చేస్తాం. ఖచ్చితంగా పాకిస్తాన్ వాళ్ళను ఒక్క ఒక్కరిని ఖచ్చితంగా గెలుముకుంటూ కొట్టవలసిన పరిస్థితి ఉన్నది. ఎందుకంటే భారతదేశం అంటే కాంగ్రెస్ మన పాకిస్తాన్కు చులకనైతుంది కాబట్టి తక్షణమే ఇంత మావాడు చెప్పిండు, మేము ఉచ్చబోస్తే కొట్టుకపోతామన్నారు, మేము ఉంచితే కొట్టుకపోయే పరిస్థితి మీ బతుకులు ఉన్నాయి. తక్షణమే దాన్ని విరమించుకొని మరి బీజేపీ వాళ్ళు కూడా తక్షణం కాశ్మీర్ కాపాడి శాంతి భద్రతలను పరిరక్షించి మరి శాంతిని కాపాడవలసిన బాధ్యత మరి బీజేపీకి ఉన్నదని తెలుపుతూ మరి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి నాయకునికి, కార్యకర్తకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ విజయవంతం చేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.